గత వైసీపీ ప్రభుత్వం కాలంలో పక్కా దస్తావేజులు కలిగిన పలు నివాసిత భూములను దేవాదాయ శాఖ ఈనాం భూములుగా పేర్కొంటూ రిజిస్ట్రేషన్ నిషేధిత జాబితాలో చేర్చిన నేపథ్యంలో తాజా ప్రభుత్వం ఈ నిషేధాన్ని ఎత్తివేసి ఆయా భూములకు చట్టబద్ధత కల్పించాలని కాకినాడ రూరల్ స్థానిక నివాసితులు కోరుతున్నారు. Sasidhar colony, income tax colony, Mauryanagar, postal employees colony, Janachaitanya colony, ఇతర ప్రైవేట్ యాజమాన్య భూములపై ఇటీవలి సంవత్సరాల్లో twenty two A one C చట్టం ప్రకారం రిజిస్ట్రేషన్ నిషేధం విధించబడింది. అయితే ఈ చట్టం మేరకు దేవాదాయ శాఖకు చెందిన ఈనాం భూములు మాత్రమే నిషేధిత జాబితాలో ఉండవలసి ఉండగా ఇప్పటికే దశాబ్ద కాలం నుంచి దస్తావేజులు, పక్కా సర్వే పత్రాలు, భవన నిర్మాణ అనుమతులు ఉన్న భూములను కూడా ఈ జాబితాలో చేర్చడం స్థానిక ప్రజలను తీవ్ర ఆందోళనకు గురిచేసింది. ఈ నేపథ్యంలో ఆయా కాలనీల ప్రతినిధులు మరియు ప్రైవేట్ భూ యజమానులు కలిసి స్థానిక ఎమ్మెల్యే పంతం నానాజీని కలిసి విజ్ఞప్తి చేశారు. తాము ఎన్నో ఏళ్లుగా నివసిస్తున్నామని, ప్రభుత్వ ఆదాయ పన్ను, ఆస్తి పన్నులు చెల్లిస్తూ వస్తున్నామని తెలిపారు. ప్రజల తరపున ఎమ్మెల్యే పంతం నానాజీ ఈ సమస్యను ప్రభుత్వ స్థాయిలో తీసుకువెళ్లి త్వరితంగా పరిష్కరించేందుకు హామీ ఇచ్చారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Mummidi Satyanarayana, Surampudi Visweswararao, Konada Krishna, Namana Shankarrao, V S Phanikumar, V Nageswararao, V Venkatrao, Damara Srinivasaraju, P V S R K Raju, P S N Raju, Bhavannarayanapuram Janasena party నాయకులు శీలం వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
అందరూ ఈరోజు మన కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ గారి దగ్గరికి income tax colony, Mauryanagar colony, postal employees colony, Jana Chaitanya colony, ఇలాగా వేరువేరు కాలనీల నుంచి వచ్చి సెంట్రల్ ఎక్సైజ్ కాలనీ ఇంత ఇంతమంది వచ్చాం ఇక్కడికి.
Central excise, railway railway
ఎందుకు వచ్చామంటే మా ఈ మొత్తం పద్నాలుగు లేఅవుట్లు అండి. ఈ పద్నాలుగు లేఅవుట్లు కూడా ఎండోమెంట్స్ డిపార్ట్మెంటు ఈనాం భూముల కింద నిషేధ జాబితాలో పెట్టారు.
ఇనాం
ఇప్పుడే పదేళ్ల నుంచి అమ్మకాలు లేవు, కొనుగోళ్ళు లేవు, ఆఖరి తాకట్టు పెట్టుకోవడానికి కూడా లేకుండా పోయింది. దాని గురించి గవర్నమెంట్ నిన్న పేపర్ నోటిఫికేషన్ ఒకటి ఇచ్చారు, ఇవన్నీ క్లియర్ చేస్తామని. ఆ సందర్భంలో ఎమ్మెల్యే గారి దగ్గరికి రిప్రజెంటేషన్ ఇచ్చి ఎమ్మెల్యే గారి ద్వారా మేము నిషేధ జాబితా నుండి మా ఈ లేఅవుట్ ప్లాన్లు అన్నీ కూడా నిషేధ జాబితా నుండి తొలగించేందుకు మేము ఆయన్ని కోరడానికి ఇక్కడ అందరూ సమావేశమై వచ్చాము. మరి నిన్న పేపర్ పబ్లికేషన్ ప్రకారం ఇవన్నీ మాకు నిషేధ జాబితా నుండి తొలగిస్తారని చెప్పి ఆశిస్తూ మేము వారికి ఎమ్మెల్యే గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.
అందరికీ నమస్కారం. నేను కాకినాడ రూరల్, నా పేరు కోనాల కృష్ణ. గౌరవనీయులు పంతం నానాజీ గారిని కలవడానికి ఈరోజు క్యాంప్ కార్యాలయానికి వచ్చాము. మరి అనేక రకమైన ప్రజలు వచ్చేవాడికి ఎండోమెంట్ సమస్య మీద ఇది గత రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా ఈ సమస్య జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే లోకేష్ బాబు దృష్టిలోకి తీసుకెళ్లాలని మేము నానాజీ గారిని కలవడం జరిగింది. మరి ఆయన సానుకూలంగా స్పందించి దీన్ని తప్పకుండా నేను తీసుకెళ్తానని చెప్పి వెంటనే డీసీ గారితో మాట్లాడారు. దీనివల్ల ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడిపోతున్నారు. ఏదైనా ఆస్తి లావాదేవీలు చేయాలని ఉంటే పాపకు పెళ్లి చేయాలన్నా కొడుకు పెళ్లి చేయాలన్నా కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇది గత ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగులో రాష్ట్రపతి ఆమోద ముద్ర కూడా వేసుకొచ్చింది. కానీ దురదృష్టవశాత్తు మరలా ప్రభుత్వం వచ్చింది, మా ఆ జీవోలన్నీ పక్కన పడేసి ప్రజలను ఇబ్బంది పెట్టింది. ఇప్పుడైనా మా కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి మేము నాయకులకు ఒకటి విన్నవించుకుంటున్నాము. ఇది అసెంబ్లీలో చర్చించి దీని మీద ఒక మంచి చర్య తీసుకొని ఈ ప్రజలందరికీ న్యాయం చేకూరుతారని తెలియజేసుకుంటూ సెలవు. Thank you.